వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, ఎక్కడ చూసినా రఫా రఫా అని మాట్లాడుతున్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి బర్త్డేకి ఎక్కడ చూసినా పొట్టేళ్ళు కోసి రక్తతర్పణం చేసి ఒక భయంకరమైన వాతావరణం సృష్టిస్తున్నారు. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చూసినా జెండాని రెపరెపలాడించండి, అభివృద్ధిని రెపరెపలాడించండి అని చెప్పేసి మాకు గైడ్ చేయడం జరుగుతుంది. మేము ఎంతసేపు ఉన్నా అభివృద్ధి వైపే ముందుకెళ్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో, వచ్చే లోకల్ బాడీ ఎన్నికల్లో అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తాం. 50 డివిజన్లు, 4 పంచాయతీలు కానీ గెలుచుకుంటున్నాం. మీరు చూశారు మొన్న జెడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందుల్లో ఏం జరిగిందనేది. డిపాజిట్లు రాకోకుండా ఎంతమంది నాయకులు అడ్డం పడినా కానీ 50 డివిజన్లు, 4 పంచాయతీలు తెలుగుదేశం పార్టీని రెపరెపలాడిస్తామని చెప్పి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నియాజ్ అహ్మద్ గారు తెలుగుదేశం పార్టీ ఈ 2 సంవత్సరాలు చేసిన అభివృద్ధిని, మరి కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రజలకు చేసిన సేవని గతంలో వైసీపీలో నలిగి మరి విసిగి ఈరోజు తెలుగుదేశానికి తనతో పాటు తన అనుచరులు దాదాపుగా 5,000 మందిని ఈరోజు పార్టీలో ఆహ్వానించడం అయింది. తెలుగుదేశానికి మైనార్టీలు ఎప్పుడు కూడా అండా ఉన్నారు. అలాగే ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను, వచ్చేదే తెలుగుదేశం, మరొకసారి కూడా అధికారంలో కూడా తెలుగుదేశం వస్తుందని తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు మరి 9 సార్లు పెంచితే మరి 2 సంవత్సరాల్లో విద్యుత్ ఛార్జీలు తగ్గించి ప్రజలకు భారాన్ని తగ్గించిన మరి మన తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ మరి.